ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. రచన శ్రీమతి శ్రీదేవి. ప్రార్థన. ప్రణవోద్భవునికి ప్రభునికి విభునికి ప్రణతులివే నా వినతులివే. నేనే ఉంటే నీ ఉండవని, నీవుంటే నేనసలే లేనని, నీవని నేనని లేనే లేమని బోధించుటకేతించిన స్వామికి ప్రణవోద్భవునికి ప్రభునికి విభునికి ప్రణతులివే నా వినతులివే. ఇలలో కలలో సుషుప్తి కవ్వల వెలుపల లోపల దాపుల దవ్వుల కొలువై నెలవై కలవని తెలిపి దారిచూప దరిచేరిన స్వామికి ప్రణవోద్భవునికి ప్రభునికి విభునికి ప్రణతులివే నా వినతులివే. అంతట ఉండి అన్నిట నిండి అంతమే లేని అంతర్యామి స్థితివై గతివై పరంజ్యోతివై పాలించగా అరుదించిన స్వామికి ప్రణవోద్భవునికి ప్రభునికి విభునికి ప్రణతులివే నా వినతులివే. నీ పదములే నా మదిలో నిలిపి నీ పదమున నా పదములు కదులగా పరమార్థము వరముగా నొసగి పరమాత్ముడనను పాలించమని ప్రణవోద్భవునికి ప్రభునికి విభునికి ప్రణతులివే నా వినతులివే. ప్రార్థన సమాప్తం. ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ పరమేశ్వరుని లీలా విభూతి. అవ్యక్తుడు అవాన్మానస గోచరుడు అయిన ఆ విశ్వేశ్వరుని లీలా విలాసాలు ఆయనచే సృష్టింపబడిన ఈ విశాల విశ్వంలో ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ప్రకటమవుతాయో ఎవరికెరుక? మనకు కనిపించే ఈ భూమి, ఆకాశం, సూర్యచంద్రులు, ఇంకా ఎన్నో కోటానుకోట్ల గ్రహగోళాలే కాక మన చర్మచక్షువులకు గోచరం కాని అనంతలోకాలలో ఆ స్వామి కార్యకలాపాలేమిటో తెలుసుగనగల వారెవరు? ఈ మహాద్భుత సృష్టి విలాస క్రీడాకారుని ఆంతర్యానికి అద్దం పట్టగల సామర్థ్యం, అర్థం చేసుకొనగల శక్తి మనకు లేకున్నా ధర్మగ్లాని సంభవించిన సమయంలో తిరిగి ధర్మాన్ని ప్రతిష్ఠించేందుకై ఆ సృష్టికర్త తాను సృష్టించిన పొడిమిపైకి తానే దిగివచ్చి నరరూపధారి అయి చరించడం, సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా అవతరించడం అనే దివ్య లీల మహోన్నతమైన ఆ పరమేశ్వర తత్వాన్ని మనకు విదితం చేస్తుంది. మాయలో పుట్టి మాయలో పెరిగి తుదకు మాయమైపోయే పాంచభౌతిక శరీరాలను ఆశ్రయించుకుని ఉన్న మనకు ఐహిక ఆముష్మిక శ్రేయస్సును అందించేందుకై మహనీయుల రూపంలో మనకు సాక్షాత్కరించే ఈ పరమాత్ముని క్రీడ ఆయన లీలా విభూతులన్నింటిలోకి తలమానికంగా భాసిస్తుంది.
అలాంటి మహనీయుల ఆవిర్భావం వారి అవతార ప్రణాళికను అనుసరించి వారు దేహదారులై ఉన్నంతకాలం వారు సృష్టిలోని జీవులను ఎలా ఉద్ధరించారో, వారేం చేశారో తెలుసుకొనడం వలన మోక్షమే లక్ష్యమై మన జీవన ప్రయాణం గమ్యం వైపు నిరాటంకంగా సాగిపోతుందన్నది నమ్మదగిన సత్యం. అందుకు వారి జీవిత చరిత్రలే ప్రత్యక్ష సాక్ష్యం. ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. ఒక్క మాట, సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమే ఆయన పుణ్యచరితం. ఆ దివ్య చరితామృతాన్ని పానం చేయబోయే ముందు అందరికీ అందని పుణ్యప్రదమైన ఈ దివ్య చరిత్ర భగవంతుడు మన కరుణించి మనకు అందించిన మహాప్రసాదమనే విషయాన్ని ఎన్నటికీ మరువని స్ఫురణతో గ్రంథం ఆమూలాగ్రం క్షణం కూడా ఏమారని భక్తి శ్రద్ధలతో సంపూర్ణమైన ఏకాగ్రచిత్తంతో పారాయణ చేసి మనలోని భక్తి జ్ఞాన వైరాగ్యములను జాగృతం చేసుకుని ముక్తి పదగాములమై చరించే శక్తి సామర్థ్యాలను ప్రసాదించమని ప్రార్థిస్తూ శ్రీ భరద్వాజ భగవానుని దివ్య చరణారవిందములకు భక్తితో ప్రణమిల్లుదాం. ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. మన దేశం ధర్మాచరణకు ప్రతిరూపమైన శ్రీరామచంద్రుడు పుట్టిన ఈ భూమి విశ్వరూప సందర్శనమిచ్చి సకల చరాచర సృష్టిజాలము తన స్వరూపమేనని చాటి చెప్పిన గీతాచార్యుడు నడయాడిన ఈ నేల ఆత్మజ్ఞాన సంపదనంతా తన అణువణువున నిక్షిప్తం చేసుకున్న ఈ భరతావని దైవం మానవ రూపంలో అవతరించి చరించడానికి ప్రధాన వేదిక అయి నాటికి నేటికి తన విలక్షణతను చూపుతూనే ఉంది, తన విశిష్టతను చాటుతూనే ఉంది. ప్రాక్పశ్చిమ దేశాలను అనుసంధానిస్తూ చికాగో నగరాన్ని ఉర్రూతలూపిన వివేకానందుని బోధలకు, మతాలకు అతీతమైన మరో ప్రపంచాన్ని ప్రవచించిన షిరిడీ సాయినాథుని గాథలకు, మరెందరో మహనీయులు వెదజల్లిన ఆధ్యాత్మిక సౌరభాలకు ఆకర్షితులై ప్రపంచంలోని నలుచెరగుల నుండి అసంఖ్యాక ప్రజలు ఆత్మానుభూతిని ఆశించి ఏ పవిత్ర భూమి వైపు పరుగులు తీశారో ఆ భారతదేశపు అసమాన ఘనతను ఎంతగా పొగిడినా అది అసంపూర్ణమే అవుతుంది. ఇటువంటి మహిమాన్వితమైన మహోన్నతమైన మన మాతృభూమికి ముందుగా శిరస్సు వంచి నమస్కరిద్దాం. ఓం సాయిరామ్.
ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. ఆ మహనీయుడు ఎవరో కాదు, అతడు ఒక మహాశక్తి. అనంతకోటి బ్రహ్మాండాలు, నక్షత్ర గ్రహగోళాలు దాటి భూమండలంపై ఆధ్యాత్మికతను వెల్లువెత్తించవీచిన ఒక ప్రభంజనం. విశ్వపు వినువీధుల్లో నిలిచి అజ్ఞానపు మత్తులో నిద్రిస్తున్న మానవజాతిని మేల్కొలప పూరించిన ఒక మహాశంఖారావం. వసివాడిన జనబాహుళ్య వనాన్ని దైవీ సంపదతో పరిప్లావితం చేయవర్షించిన కరుణామృత కలశం. మస్తిష్కాలను కలుషితం చేస్తూ, పెడదారికి మళ్లిస్తూ ముంచెత్తిన నాస్తిక హేతువాద వెల్లువకు పెను సవాలుగా ఎదురు నిలిచి తన బోధనలతో, వాదనలతో అజ్ఞానపు ముంపుకు గురికాకుండా జాతిని కాపాడుకున్న ధీరుడు, సూర్యుడు అతడు. మతమౌఢ్యపు మంటలు మింటికెగసి లోకాన్ని మసిచేయబోయిన తరుణంలో సామరస్యతను చిలుకరించి మతాలకతీతమైన మరో ప్రపంచాన్ని ప్రవచించిన దివ్య ప్రబోధకుడు. కోటి సూర్య ప్రభాభాసితమైన ఆత్మజ్ఞానపు వైభవం ముందు మానవ జీవిత ప్రాభవాన్ని పాతాళానికి దిగజార్చే ఆధునిక ఆటవిక విన్యాసాలు వెలవెలబోయే మిణుగురు మెరుపుల్లాంటివని చాటి చెప్పిన నవయుగ వైతాళికుడు. ఆధ్యాత్మికతను ఆధునికతను కలబోసి వేద వేదాంగ వైశిష్ట్యాలను నేటి విజ్ఞానానికి అన్వయించి మోక్షమే మానవజాతికి ఎలా లక్ష్యమో విప్పి చెప్పి అందరినీ ఆశ్చర్యంలో ముంచి విశ్వమానవ విశ్వాసాన్ని చూరగొన్న వినూత్న విజ్ఞాన సాగరుడు. అతడొక విలక్షణ లక్ష్యం, సామాన్యులకు అర్థం కాని పరమార్థం, సృష్టిని బ్రోవ ఏతించి వచ్చిన దివ్య తేజఃపుంజం, విశ్వజనీనతను విశదపరిచిన వేదాంత సారం. ఎక్కిరాల భరద్వాజగా పిలువబడుతూ, సాయి మాస్టర్గా కొలువబడుతూ మన మధ్య కొలువుదీరిన అపర దత్తాత్రేయుడే అతడు. దిక్కులు పిక్కటిల్లేలా మ్రోగి యావజ్జాతిని ఉలికిపడి మేలుకొనేలా చేసిన అతని షిరిడీ సాయిబాబా లీలాకథా ప్రచార ఘంటారావం విశ్వమంతటా ప్రతిధ్వనిస్తోంది. ప్రజావళిని ఉత్తేజపరుస్తూ భక్తి తత్పరతలో ముంచెత్తుతున్నది. తాము అపారంగా ప్రేమించిన ఓ పసిబిడ్డ శాశ్వత వియోగం దావానలమై తమను దహించిన వేళ, ఆ దావానలంలో కరిగిన హృదయం ఆగని కన్నీరుగా స్రవించిన వేళ, ఆ కన్నీటిలో నిలువెల్లా క్షాళితమై ఆ నిర్వేదంలో సర్వం మరచి తామొక శూన్యంగా మిగిలిపోయిన వేళ, సేదదీర్చి ఓదార్చిన షిరిడి సాయిబాబా ఒడి, పరిపూర్ణమైన ప్రేమకు ప్రతిరూపమైన ఆ గుడి ఎన్నటికీ ఎడబాయని ప్రేమంటే ఏమిటో తెలియచెప్పింది శ్రీ భరద్వాజ మాస్టర్కు. ప్రేమ, ప్రేమ, ప్రేమ స్వార్థంలోంచి పుట్టి త్యాగిని చేస్తుంది. అనురాగంలో పుట్టి విరాగినిగా చేస్తుంది. రక్తిలో ఉద్భవించి విరక్తినిగా మారుస్తుంది. బంధమై నిర్బంధించి భవబంధాల నుండి విముక్తిని చేసి మోక్షదాయకమై నిలుస్తుంది. అనంతకోటి కిరణాలను విరజిమ్మే సూర్యబింబంలాగా అనంతానంత గుణ సమ్మేళనమై విశ్వాన్ని సృజించి పాలించి లయింపజేస్తున్నదే ప్రేమ. సాయినాథుని ప్రేమను చవిచూచి తామే ఒక ప్రేమ స్వరూపులుగా మారిపోయిన శ్రీ భరద్వాజ మాస్టర్ నవనవోన్మేషితమైన ప్రేమ పుష్పాలతో దోసిలి నింపుకొని సృష్టిని అభిషేకించారు. గతంలోని తమలాగా పరితపిస్తున్న బాధాతప్త హృదయులకు బాసటగా నిలిచారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి జీవితాన్ని ఆమూలాగ్రం దృష్టి సారిస్తే ఆయనలోని భగవత్తత్వమైన ప్రేమతత్వంలో నిండిన సర్వసద్గుణ సంపన్నతను వివిధ కోణాలలో మన అవగాహనకు అందినంత మేర అవలోకించగలం. శ్రీ భరద్వాజ మాస్టర్ అంటే ఏంటి? బంగారు రంగు శరీర ఛాయలో 5.5 అడుగుల శరీరం, చక్కని అవయవ సౌష్ఠవం, అందమైన కోలముఖంలో అతి నిశితమైన ప్రశాంతమైన దృక్కుల్ని ప్రసరింపచేసే అత్యంత ప్రకాశవంతమైన కన్నులు. బాహ్య చక్షువులకు కనిపించే ఈ రూపం వెనుక ఆధ్యాత్మిక వెలుగులు విరజిమ్మే తేజోవంతమైన అంతఃస్వరూప దీప్తులు. అవి ఆర్తులను శరణాగతులను ఓదార్చే మార్గదర్శక దీపికలు. 1963వ సంవత్సరంలో షిరిడీ సాయిబాబా అనుగ్రహం చవిచూసిన తర్వాత శ్రీ భరద్వాజ మాస్టర్ సాయినాథుని ప్రతిరూపాలైన అనేక మంది మహాత్ములను దర్శించి వారి ఆశీస్సులు పొందారు. తల్లి, తండ్రి, గురువు, దైవం తమ సర్వస్వమైన సాయిని సర్వత్రా దర్శించడంలో సర్వం మరిచారు. బంధుమిత్రులను, ఇతర జీవితావసరాలను, సకల వ్యాపకాలను త్యజించి సాయి కోసమే జీవించారు. ప్రాణప్రదమైన కన్నతండ్రి, పాదాక్రాంతమైన ఐఏఎస్ వంటి ఉన్నత పదవులు, కావాలనుకుంటే కాసుల వర్షం కురిపించగల మేధా సంపద, అందమైన రూపంతో యువకులైన తమను కోరే అప్సరసల్లాంటి కన్యలు, కళ్ళ ఎదుట ఉన్న సకల వైభోగాలు సాయినాథుని ప్రేమకు సరిసాటి కాలేకపోయాయి శ్రీ భరద్వాజ మాస్టర్కు. తమ గురువైన శ్రీ షిరిడి సాయిబాబాకు దాసులైన శ్రీ భరద్వాజ మాస్టర్ తమను చేరిన ఆర్తులను ఆ అభయప్రదాతను ఆశ్రయించేలా చేయడానికి అహరహం శ్రమించారు. ఆ కర్తవ్యనిష్టలో ఆకలి దప్పులు మరచారు. గురుతరమైన ఆ బాధ్యత నిర్వహణలో కర్పూరం వలె కరిగిపోయారు.
ఆ కర్పూర సుగంధ పరిమళాలలో విశ్వవ్యాప్తుడై ఆర్తుల బాధలను వేదనలను బాపుతూ నిస్తేజమైన జాతికి మోక్షమార్గ సిద్ధికై ఉత్తేజపరుస్తూ ఆ తేజోమూర్తి, ఆ ఆశ్రితవత్సలుడు, ఆ దయాంతరంగుడు కరుణకు నెలవై మనందరి గుండెల గుడిలో దైవంగా నెలకొని ఉన్నాడు. ఓం సాయిరాం. ఓం సమర్థ సద్గురు భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. దివ్యజనని శుభాశీస్సులు. పూజ్య శ్రీ మాస్టర్ గారు చిరంజీవి శ్రీదేవికి జిల్లెళ్ళమూడిలో ఉన్నప్పటి నుంచి పరిచయం. తర్వాత మా వివాహానంతరం తాను ఎక్కువగా మా ఇంట్లోనే ఉండి సేవ చేసుకున్నది. పూజ్యశ్రీ మాస్టర్ గారి వద్ద ఎన్నో విషయాలు తెలుసుకున్నది. ఆయన చెప్పే అమృతవాక్కులు ఎందరికో తెలియకుండా పోతున్నాయని, వాటిని వ్రాసి ఉంచుకోలేకపోతున్నానని ఎంతో ఆవేదన చెందేది. అయితే కరుణామయుడైన పూజ్యశ్రీ మాస్టర్ గారు శ్రీదేవి కోరికను తపనను వృధా పోనివ్వలేదు. తనపై అపార కరుణతో తమ జీవిత చరిత్ర వ్రాసే అదృష్టాన్ని ప్రసాదించారు. సాక్షాత్తు దత్తస్వరూపులైన పూజ్యశ్రీ మాస్టర్ గారి చరిత్రను వ్రాసే భాగ్యాన్ని పొందిన చిరంజీవి శ్రీదేవి ధన్యురాలు. పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి చెప్పడం, శ్రీ సాయిబాబా గురించి చెప్పడం మన కర్తవ్యమే. అయితే ప్రచారం అనేది మన సాధనలో ఒక భాగం మాత్రమే. మిగతా భాగాలను కూడా మనం సక్రమంగా నిర్వర్తించినప్పుడే గురుకృపకు సంపూర్ణంగా పాత్రులమవుతాం. ప్రచారం చేసేటప్పుడు కొంతమంది ఇతర మతాలను, ఇతర సాంప్రదాయాలను, ఇతర గురువులను, గురుబంధువులను విమర్శిస్తూ ఉంటారు. దానిని కూడా ప్రచారంలో భాగంగా వారు భావిస్తుంటారు. దీనిని పూజ్యశ్రీ మాస్టర్ గారు పూర్తిగా వ్యతిరేకించారు. మన త్రోవన మనం మనకు తెలిసిన వాటిని చెప్పుకుపోవడమే గాని ఇతరులను విమర్శించడం తగదని ఆయన చెబుతుండేవారు. మన వ్యక్తిగత ఆధ్యాత్మికోన్నతికి అది ఎంతో హానికరమని ఆయన చెప్పారు. మూలపురుషుడు చెప్పిన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా చేసిన ఏ ప్రచారమైనా సరి అయిన ఫలితం ఇవ్వజాలదు. పైగా విపర్యయ ఫలితం కూడా వస్తుంది. ప్రచారం అంటే కొందరి దృష్టిలో ఆ సాంప్రదాయానికి సాధ్యమైనంత ఎక్కువ మందిని తీసుకురావడం అని తలుస్తారు. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారు అలా చెప్పలేదు. అది సరి అయిన పద్ధతి కాదని, ఎన్ని లక్షల మంది ఆ సాంప్రదాయానికి వచ్చినట్లు కనిపించినప్పటికీ చెప్పేవారి యొక్క సంస్కారాన్ని బట్టి మాత్రమే ఫలితం ఉంటుందని ఆయన చెప్పేవారు. అందుకు ఉదాహరణగా శ్రీరాముని వద్దకు వచ్చిన పుచ్చుకుక్కను గూర్చి చెప్పేవారు. అట్టివారు బోధించినది మూలపురుషుడు చెప్పినదే అయినప్పటికీ దానిని ఆచరించని వారు చెప్పినందువలన దానిని అనుసరించిన వారందరూ సన్మార్గానికి వచ్చే వరకు చెప్పిన వారికి విముక్తి లేదని చెప్పేవారు.
అయితే పూర్తిగా ఆచరించగలిగిన దాకా ప్రచారం చేయకూడదా? అయితే అందరినీ సత్సంగాలు నిర్వహించమని, బాబా గురించి చెప్పమని మాస్టర్ గారు ఎందుకు చెప్పారు అని కొందరికి సందేహం కలగవచ్చు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అలా చెప్పలేదు. మనం బాబా చెప్పినట్లు మూల సూత్రాలను ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఇతరులకు బోధించాలని చెప్పేవారు. అందుకని పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి, ఆయన సిద్ధాంతాల గురించి ప్రచారం చేసేటప్పుడు ఇతరులను విమర్శించక మనలను మనం సరిచూసుకుంటూ ఉండాలి. అప్పుడే మనం సక్రమంగా ప్రచారం చేయగలం. పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి చిరంజీవి శ్రీదేవి తనకు తెలిసినంత వరకు, తన అవగాహన మేరకు ఈ గ్రంథంలో తెలియజెప్పడానికి ప్రయత్నించింది. ఇదివరకు పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి చాలామందికి తెలిసి ఉన్నప్పటికీ మరికొంత మరొకసారి తెలుసుకుంటారనే శ్రీదేవి ఆకాంక్ష పూజ్యశ్రీ మాస్టర్ గారు నెరవేరుస్తారని భావిస్తున్నాను. చిరంజీవి శ్రీదేవికి శ్రీ సాయినాథులు, పూజ్యశ్రీ మాస్టర్ గారి శుభాశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాను. ఇట్లు ప్రేమతో, ఆశీస్సులతో ఈ అలివేలు మంగమ్మ. సర్వజిత్ నామ సంవత్సరం విజయదశమి 21/10/2007. ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. ఆనాటి భరతావని. అది 20వ శతాబ్దపు పూర్వార్ధం. వందలాది సంవత్సరాలు పరాయి పాలనలో మ్రగ్గి అన్ని రంగాలలో అణచివేతకు గురైన భారత ప్రజల అసహనం హద్దులు దాటి తిరుగుబాటు తీవ్రస్థాయిని చేరుకున్న సమయం అది. ప్రజల ఆగ్రహం నుండి ఆవిర్భవించిన సమరోత్సాహం అనేక మంది మహామహుల సారథ్యంలో స్వాతంత్రోద్యమంగా పరిణమించి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్య సౌధాలను కుప్పకూల్చేందుకు సన్నద్ధమైంది. పునాదులు కదిలిపోయిన తమ రాచరికపు భవంతుల క్రింద తామే సమాధి కాబోతున్న ప్రమాదం గుర్తించిన బ్రిటిష్ నిరంకుశ నియంతలకు తమను తాము రక్షించుకునేందుకై దేశం విడిచిపోవడం ఒక్కటే మార్గంగా తోచింది. మరోవైపు యావత్ భారతావనిని కలకాలం తమ కాళ్ల కింద నిలబెట్టుకోవాలంటే దేశానికి ఆయువుపట్టైన సనాతన ధర్మాన్ని, ఇచ్చటి ప్రజల ఆధ్యాత్మిక పిపాసని దెబ్బతీయడమే సులభతరమైన మార్గంగా భావించిన ఆ బ్రిటిష్ కుటిల రాజనీతిజ్ఞులు మన పురాణేతిహాసాలన్నీ కట్టుకథలుగా, తుదకు శ్రీకృష్ణుడు ప్రవచించిన భగవద్గీత సైతం కల్పితగాథగా పేర్కొంటూ హిందూ మత సంప్రదాయాలన్నింటినీ కించపరుస్తూ వికటమైన నాస్తిక హేతువాద భావనలను యువతరంలో ప్రేరేపిస్తూ మన భారత తపోభూమిలో మహోన్నతంగా ప్రజ్వరిల్లే ఆధ్యాత్మిక హోమగుండాన్ని ఆర్పివేసేందుకు శాయశక్తులా కృషి చేశారు.
తత్ఫలితంగా మసకబారిన ఆధ్యాత్మిక జ్యోతుల్ని మరలా ప్రజ్వరిల్ల చేసేందులకై శ్రీ దత్తాత్రేయునికి భారత భూమిపై మరలా అవతరించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. ఆ భగవత్ సంకల్పమే శ్రీ రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ షిరిడి సాయి వంటి అనేక రూపాలలో దిగివచ్చిన ఆ మహనీయుని అవతార ఘట్టాలలో శ్రీ భరద్వాజ మాస్టర్ ఆవిర్భావంగా మరొక కొత్త పేజీని ఆవిష్కరించింది. ఓం సాయిరామ్.